Hello friends, నమస్తే. Welcome back to tarot with Sri Vishishta. మీరందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో, ఎవరైతే మొట్టమొదటిసారి నా వీడియో చూస్తున్నారో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సరేనా? ఓకే. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి reading కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనా? సరే, మరి ఎవరికైనా సరే పర్సనల్ reading కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ reading అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? ఓకే. ఇంకా వచ్చేసి టోటల్ హారోస్కోప్ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు పూర్తి జాతకం కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. సరేనా? ఇంకా వచ్చేసి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము మనం చూద్దాము. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, బహుళపక్షం. ఈరోజు ఏకాదశి, ఆర్ధ నక్షత్రం ఏకాదశి, తదుపరి ద్వాదశి. ఓకేనా? సరే, మరి ఈరోజు తిథి ఏకాదశి కాబట్టి, ఆర్ధ నక్షత్రం కాబట్టి మనము వృశ్చిక రాశి వాళ్ళకి, మీన రాశి వాళ్ళకు చూస్తాం. ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరాన్ని చదువుకోండి, చాలా శుభ ఫలితాలు ఉంటాయి ఈ రోజు అండ్ ఈ వారం అంతా కూడా. ఓకేనా? మీన రాశి వాళ్ళు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి మీనరాశి వాళ్ళు. సో ఉద్యోగంలో వ్యాపారంలో ఫలితాలు ఉంటాయి. ఉద్యోగరీత్యా కూడా శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు. సో పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరు మీన రాశి వాళ్ళు ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక అవుట్లైన్ మాత్రమే ఇచ్చాను. ఓకేనా? పూర్తిగా నేను మీనరాశి వాళ్ళ గురించి ఏం చెప్పట్లేదు, జస్ట్ ఒక అవుట్లైన్ మాత్రమే ఇచ్చాను అన్నమాట. ఓకే, సరే. ఇంకా వచ్చేసి పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహ సమస్యలు, ప్రేమికుల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, బ్లాక్ మ్యాజిక్ అంటే నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, ఆస్తి తగాదాలు, ఇంకా వ్యాపారంలో ఒడిదుడుకులు, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ లేకపోవడము, ఇంకా విద్య, వ్యాపారము, విద్య, విదేశీ ప్రయాణము, ఓకేనా? సో అప్పుల బాధలు, నెగిటివ్ ఎనర్జీ, సో ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా సరే సమస్యలు ఉంటే, ఇట్లాంటి వాటికి సంబంధించి మీకు ఏదైనా పరిష్కారం కావాలన్నా, పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు అద్భుతమైన పరిహారాలను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? ఓకే. సో మరి ఈరోజు reading మనం స్టార్ట్ చేద్దాం. So let's get into the video.
Okay, judgement card, queen of pentacles, seven of swords, six of cups. రెండు రీయూనియన్ కార్డ్స్ వచ్చాయండి. రెండు జడ్జిమెంట్ వచ్చేసి కూడా reconciliation card, six of cups కూడా రీయూనియన్ కార్డ్ ఇది. King of pentacles, lovers card, the fool card. Okay okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఇప్పుడు, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి తెలుసుకోవాలి, మీ గురించి బాగా తెలుసుకుంటున్నారు వీళ్ళు. మీ పార్ట్నర్ వచ్చేసి మీ గురించి బాగా తెలుసుకుంటున్నారు అండ్ మీ గురించి చాలా తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంది. మీ గురించి స్టాక్ చేస్తున్నారు వీళ్ళు. మిమ్మల్ని సోషల్ మీడియాలో కూడా స్టాక్ చేస్తున్నారు. కానీ ఈ వ్యక్తి మీకన్నా చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, ఇమ్మెచ్యూర్డ్ అయి ఉండొచ్చు, కానీ మీరంటే చాలా రెస్పెక్ట్ ఉంది వీళ్ళకు. చాలా అడ్మైర్ చేస్తారు మిమ్మల్ని, మీరు చాలా అడ్మైర్ చేస్తారు. మీరు చాలా ఇండిపెండెంట్, చాలా అందంగా ఉంటారు. మీరు మీ స్థానంలోనే ఉన్నారు. ఈ వ్యక్తి మీరు వచ్చేసి మీ స్థానంలోనే ఉన్నారు. మీ స్థానంలోనే ఉండండి. ఈ వ్యక్తి మీ దగ్గరికి వస్తారు. రోజు రోజుకి ఈ వ్యక్తి మీ దగ్గరికి దగ్గర అవుతా ఉన్నారు. ఈ వ్యక్తి ఖచ్చితంగా ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. సరే, మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ డెఫినెట్గా మనకు ఫూల్ కార్డ్ కూడా వచ్చింది. ఎంత రిస్క్ అయినా సరే వీళ్ళు తీసుకొని మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఈ వ్యక్తి మిమ్మల్ని చూస్ చేసుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ ఫూల్ అండ్ జడ్జిమెంట్ కార్డ్ కూడా మనకు వచ్చింది. సిక్స్ ఆఫ్ కప్స్ కూడా వచ్చింది. అది కూడా judgement and six of cups అనేది రీయూనియన్ కార్డ్స్ కాబట్టి నో కాంటాక్టర్ సపరేషన్లో ఉన్న, బ్రేకప్ అయి విడిపోయినా, ఏదైనా డిస్ప్యూట్స్ ఉన్నా, మీ ఇద్దరి మధ్య ఏదైనా గొడవలు ఉన్నా వీళ్ళైతే మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. మీ కనెక్షన్ అనేది ఒక న్యూగా, ఫ్రెష్గా, న్యూగా స్టార్ట్ అవుతుందన్నమాట. న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట మీ కనెక్షన్ అనేది. సో మీ కనెక్షన్ అనేది ఓవరాల్గా ఫ్రెష్గా, న్యూగా స్టార్ట్ అవుతుందన్నమాట. ఏంజిల్స్ అనేది ఈ కనెక్షన్కి బ్లెస్ చేస్తున్నారు అనమాట. మీ ఇద్దరికి కూడా ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో అందుకని ఏంజిల్స్ అనేది ఈ కనెక్షన్ని సేవ్ చేస్తున్నారు, కాపాడుతున్నారు, మిమ్మల్ని బ్లెస్ చేస్తున్నారు వీళ్ళు. ఓకేనా? మిమ్మల్ని ఒక దగ్గర ఉంచడానికి వాళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. ఓకేనా? అది మీ యాన్సిస్టర్స్ కావచ్చు, లేదా మీ ఏంజిల్స్ కావచ్చు, లేదా మీ ఫ్యామిలీలో ఎవరైనా యాన్సిస్టర్స్ ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా. సో మీ అమ్మమ్మలు, మీ తాతయ్యలు వాళ్ళు మిమ్మల్ని కాపాడుతున్నారు. ఇంకొచ్చేసి వీళ్ళే మన యాన్సిస్టర్స్ అన్నమాట. వాళ్ళే మిమ్మల్ని పడుకునేటప్పుడు కూడా కాపలా కాస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నారు మీ యాన్సిస్టర్స్. సో వాళ్ళు ఈ కనెక్షన్ని మిమ్మల్ని రీయూనియన్ అయ్యేలాగా చూస్తున్నారు అన్నమాట. సో ఈ కనెక్షన్కి ఒక రీయూనియన్ తీసుకురావాలని ఆలోచిస్తున్నారు అనమాట. అంటే సో మా బిడ్డ కష్టాల్లో ఉంది, మా బిడ్డ బాధలో ఉంది, ఎలాగైనా సరే వాళ్ళ లైఫ్ని బాగు చేయాలి. ఓకేనా? సో వాళ్ళ లైఫ్ని బాగు చేయండి అని చెప్తున్నారన్నమాట. మీ యాన్సిస్టర్స్ ప్రే చేస్తున్నారన్నమాట మీకోసం. సో ఖచ్చితంగా ఈ జడ్జిమెంట్ అనేది మీకు వస్తుంది, డెఫినెట్గా జడ్జిమెంట్ వస్తుంది ఈ కనెక్షన్కి. సో మీరు ఎంతకాలం బాధపడ్డారో, ఎంత కన్నీరు కార్చారో, ఓకేనా, సో అవన్నిటికీ సమాధానం అనేది దొరుకుతుంది. మీరు ఇంతకాలం ఎంత బాధపడి ఉంటారో దానికి ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది అనమాట. అదే జడ్జిమెంట్ అంటే. సో మీరు ఇంతకాలం ఎంత మదన పడ్డారో, ఎంత కన్నీరు కార్చారో దానికి ఒక ఆన్సర్ అయితే దొరుకుతుంది. ఈ వ్యక్తితో ఒక ఫ్రెష్ స్టార్ట్ అనేది చూస్తారు. ఈ వ్యక్తి రిస్క్ తీసుకొని అయినా సరే మీ లైఫ్లోకి వస్తారు. సో మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్, మీ రిలేషన్ అయితే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. సో ఇంకొచ్చేసి అంటే ఈ కనెక్షన్ ఏంటంటే మళ్ళీ స్టార్టింగ్ నుంచి, అంటే ఒక జీరో నుంచి స్టార్ట్ చేస్తారు ఈ కనెక్షన్ని. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయిందని మాత్రం అనుకోవద్దు. ఇంకా వచ్చేసి ఈ కనెక్షన్ ఇంకా ఎండ్ అవ్వలేదు, ఈ కనెక్షన్ తెగిపోలేదు. ఈ వ్యక్తి ఖచ్చితంగా రిస్క్స్ తీసుకుంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు వాళ్ళ ఫీలింగ్స్ ఏమీ తెలియకుండా దాస్తున్నారు వాళ్ళు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ ఏమీ తెలియకుండా దాస్తున్నారు. చాలా సీక్రెట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. అంటే వాళ్ళ మనసులో ఏమి ఉందని తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు మీ విషయంలో. సో వాళ్ళ మైండ్లో మీ గురించి ఏముందనేది సీక్రెట్గా ఉన్నారు, ఏం దాస్తున్నారు అన్నమాట. ఈ వ్యక్తికి చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఎక్కువ అన్నమాట. ఇంకా ఈ వ్యక్తి వాళ్ళ ఫాదర్కి చాలా భయపడతారండి. వాళ్ళ ఫాదర్ అవ్వచ్చు, లేదా గ్రాండ్ మదర్ అవ్వచ్చు, ఎవరో ఒక మదర్ లాంటి వారు అన్నమాట, లేదంటే ఒక ఫాదర్ లాంటి వారు కూడా ఉన్నారు. సో వీళ్ళకి ఎక్కువగా వాళ్ళ ఫాదర్తో అటాచ్మెంట్ ఎక్కువ అన్నమాట. ఇక్కడ ఈ వ్యక్తికి వీళ్ళ ఫాదర్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక్కడ వేరే ఆప్షన్ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారా లేక థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా అంటే ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఇది క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? వీళ్ళకి వేరే ఆప్షన్ ఉంది. So that is third party. So వీళ్ళు థర్డ్ పార్టీని చూస్ చేసుకోరని మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. మీరంటే విపరీతమైన ప్రేమ. కాకపోతే వాళ్ళ ఎనర్జీ ఏంటనేది బయటపడకుండా సీక్రెట్గా ఉంచుతున్నారు. ఆ థర్డ్ పార్టీ ఉంది కానీ వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. ఎందుకంటే మీది ఒక డెఫినెట్గా అన్కండిషనల్ లవ్ మీది, ఓకేనా? ఎవరు తీసివేయలేని ప్రేమ అన్నమాట. ఎందుకంటే మీ ఇద్దరికి ఏంజిల్ ప్రొటెక్షన్ ఉంది. సో ఖచ్చితంగా ఈ వ్యక్తి అయితే చాలా ఫాస్ట్గా యాక్షన్ తీసుకుంటారు, ఓకేనా?
ఇంకా వచ్చేసి కొంతమందికి అయితే చాలా ఫాస్ట్ కమ్యూనికేషన్ వస్తుంది. సో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కూడా ఉంది. సో కొంతమందికి అయితే ఈ వ్యక్తి ట్రావెల్ చేసి మరీ మీ దగ్గరికి వస్తారు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే కనుక ఈ వ్యక్తి ఖచ్చితంగా ట్రావెల్ చేసి మీ దగ్గరికి వస్తారు. వచ్చి మొత్తం మీకు ఒక క్లారిటీ ఇస్తారు. మీ ఇద్దరి మధ్య ఏమేమి గొడవలు ఉన్నాయో, ఏమేమి డిస్కషన్స్ జరిగాయో, ఏమేమి మనస్పర్ధలు ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా క్లియర్గా మీకు ఒక ఆన్సర్ అయితే చెప్తారు, ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తారు. కాకపోతే ఇది ఒక మీకు so before going to start explanation వాళ్ళు ఏంటంటే ఒక గొడవతో స్టార్ట్ చేస్తారనమాట. అది గొడవతో స్టార్ట్ అవ్వచ్చు. మీరు ఎందుకు అనుమానిస్తారు, నీకు తెలీదా, నా మీద నమ్మకం లేదా, ఎంతసేపు ఆ థర్డ్ పార్టీ అని అనుమానిస్తావు, చాలా ఫాస్ట్గా వచ్చి గొడవ పెట్టే అవకాశం కూడా ఉంది ఈ పర్సన్. సో ఇది ఎవరి ఎనర్జీ కానీ మీరే చూసుకోండి. చాలా స్లో మూవింగ్ మనిషి, కానీ వాళ్ళు నిదానంగా మీకు ఒక కమిట్మెంట్ ఇస్తారా, లేక వాళ్ళ చేతిలో ఉంది గిఫ్టా, లేక కావాల్సింది ఒక మ్యారేజా, ఒక కమిట్మెంటా, ఒక లవ్వా, సో కన్ఫెషన్ అది వాళ్ళ చేతిలో పట్టుకొని ఉన్నారు. ఇప్పుడు మీ ప్రపోజల్ వచ్చేసి చాలా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ దగ్గరికి అయితే వస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి యొక్క ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో చాలా స్టాండర్డ్ స్టేబుల్ ఫీలింగ్స్ అన్నమాట. అంటే మీరు ఎక్కడ అనుమానించాల్సిన అవసరం లేదు. ఈ వ్యక్తి అందరితో ఫ్లర్ట్ చేయవచ్చు, లేకపోతే జోక్స్ చేయవచ్చు, లేదంటే జోవియల్గా ఉండవచ్చు. కానీ వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు. వీళ్ళు ఎవరితో జోక్స్ వేసినా, ఎవరితో కమ్యూనికేట్ చేసినా, ఎవరితో జోవియల్గా ఉన్నా వాళ్ళ మనసులో అయితే మీ మీదే ఉన్నారు. వాళ్ళ మనసు మీ మీదే ఉంది. కానీ వాళ్ళు దాస్తున్నారన్నమాట. మీ మీద ఇష్టం ఉన్నా కూడా చెప్పట్లేదు. వెరీ సీక్రెట్ పర్సన్, ఓకేనా? వాళ్ళ మనసులో అయితే మీరే ఉన్నారు. వాళ్ళు మీకోసం ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తున్నారు. సో వేరే వాళ్ళని అడగడం కానీ, కొలీగ్స్ని కానీ, చుట్టుపక్కల వాళ్ళని కానీ, పెద్దవాళ్ళని కానీ, సో తెలిసిన వాళ్ళని కానీ వీళ్ళు అడిగి ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసుకుంటున్నారు. సో మీ గురించి అయితే స్పై చేస్తున్నారు ఓవరాల్గా. సో ఓవరాల్గా అయితే ఈ వ్యక్తికి అయితే మీ మీద ఒక ప్యాషన్ అయితే ఉంది. రిస్క్ తీసుకోవడానికి కూడా రెడీగా ఉన్నారు. ఒక జడ్జిమెంట్ అనేది ఖచ్చితంగా ఈ రిలేషన్లో ఉంది, ఓకేనా? సో మరి ఈ ఎనర్జీస్ ఎవరు కానీ చూడండి, last card, bottom of the card కూడా అదే వచ్చింది. సో సీక్రెట్ పర్సన్ అనమాట. ఏది ఎక్స్ప్రెస్ చేయరు వీళ్ళు, ఏది కన్ఫెస్ చేయరు అనమాట. సో ఓవరాల్గా ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చూస్ చేసుకుంటారు. సో ఈ పర్సన్కి వేరే చాయిస్ కూడా ఉంది, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. ఇక్కడ థర్డ్ పార్టీని కాకుండా మిమ్మల్ని ఎన్నుకుంటారని కూడా వాళ్ళు చెప్తున్నారు, ఓకేనా? సో మరి ఇది వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరో మీరే చూసుకోండి, ఓకేనా? అట్లీస్ట్ ఈ వీడియో 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు, ఓకేనా friends? Thank you friends, all the best.